Medigadda barrage డ్యామేజీ వ్యవహారంలో కేసీఆర్ కు ఎదురు దెబ్బ తగిలింది. మేడిగడ్డ బ్యారేజీపై దాఖలైన పిటిషన్పై విచారణకు హాజరు కావాలని మాజీ సీఎం కేసీఆర్ కు భూపాలపల్లి జిల్లా కోర్టు నోటీసులు జారీ చేసింది. ఆయనతో పాటు మాజీ మంత్రి హరీష్ రావు, నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ జీఎం సురేష్ కుమార్ సహా పలువురికి నోటీసులు పంపింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటుకు నాటికి కేసీఆర్ సర్కారే కారణమని, ప్రజాధనం దుర్వినియోగం అయినందువల్ల దీనిపై సమగ్ర విచారణ చేపట్టాలని పోలీసులను ఆదేశించాలని కోరుతూ 2023 నవంబర్ 7న భూపాలపల్లి ప్రధాన మున్సిఫ్ మెజిస్ట్రేట్ కోర్టులో భూపాలపల్లికి చెందిన నాగవెల్లి రాజలింగమూర్తి ప్రైవేట్ పిటిషన్ దాఖలు చేశారు. ఇది తమ పరిధిలోకి రాదంటూ జనవరి 12న పిటిషన్ను ఆ కోర్టు కొట్టివేసింది. దాన్ని సవాల్ చేస్తూ రాజలింగమూర్తి ఇటీవల భూపాలపల్లి జిల్లా కోర్టును ఆశ్రయించారు. ఆయన దరఖాస్తును పరిశీలించిన జిల్లా కోర్టు సెప్టెంబర్ 5న విచారణకు హాజరు కావాలంటూ కేసీఆర్, హరీష్ రావు, అప్పటి అధికారులు సహా మేఘా సంస్థ ఎండీ కృష్ణారెడ్డిలకు నోటీసులు జారీ చేసింది. కోర్టు నోటీసులు జారీ అయిన వారిలో అధికారులు స్మితా సబర్వాల్, రజత్ కుమార్ కూడా ఉన్నారు. విచారణకు రావాల్సిందిగా 8 మందికి నోటీసులను జారీ చేసింది. గత ఏడాది అక్టోబర్ 25న మేడిగడ్డ కుంగుబాటుపై పిఎస్లో ఫిర్యాదు నమోదు చేశానని, తర్వాత జిల్లా ఎస్పీకి, డీజీపీకి కూడా కంప్లైంట్ చేశానని రాజలింగమూర్తి పిటిషన్లో తెలిపారు. అయినా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో కోర్టుకెక్కినట్లు తెలిపారు. మొదట ఈ విషయంలో first class principal judicial magistrate కోర్టులో పిటిషన్ వేయగా తన పిటిషన్ను జడ్జి కొట్టేశారని తెలిపారు. దీంతో తాను హైకోర్టుకు వెళ్లగా ఓ రివిజన్ పిటిషన్ను జిల్లా కోర్టులో దాఖలు చేయాల్సిందిగా హైకోర్టు సూచించిందని తెలిపారు. అందుకే తాను రివిజన్ పిటిషన్ వేసినట్లు తెలిపారు. ఇప్పటికే కాళేశ్వరంపై జ్యుడిషియల్ విచారణ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. తాజాగా భూపాలపల్లి సెషన్స్ కోర్టు విచారణ చేపడుతుండటంతో మేడిగడ్డ డ్యామేజ్ కేసు ఆసక్తిగా మారింది.
లింగమూర్తి, నేను జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రం నుంచి మాట్లాడుతున్న సామాజిక కార్యకర్తగా ఈ గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వం చేసిన అవినీతి మీద నిరంతర పోరాటం చేసుకుంటూ పోయిన సంవత్సరం అక్టోబర్ 20వ తారీఖున మేడిగడ్డ కుంగడం జరిగింది. కుంగిన విషయంలో నేను భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇస్తే నా కంప్లైంట్ను వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. వెంటనే నేను దాని మీద 200 CrPC IPC section ప్రకారం junior principal junior civil judge అందు నేను కేసు వేయడం జరిగింది. ఆ యొక్క కేసు జనవరి 2024లో జనవరి 12వ తారీఖు నాడు డిస్మిస్ చేయడం జరిగింది. వెంటనే దానిపైన నేను జిల్లా సెషన్ జడ్జి గౌరవ భూపాలపల్లి జడ్జి అందు నేను దాన్ని revision petition, criminal revision petition వేయడం జరిగింది. వెంటనే దాన్ని జడ్జి గారు స్వీకరించి దానికి క్రిమినల్ రివిజన్ పిటిషన్ 2/2024 నంబర్ ఇవ్వడం జరిగింది. నేను ఈ కేసులో దోషులుగా పరిగణించినటువంటి వ్యక్తులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, హరీష్ రావు, రజత్ కుమార్, స్మితా సబర్వాల్, హరిరామ్, సురేష్ కుమార్, మేఘా కృష్ణారెడ్డి, సురేష్ ఎల్ఎన్టీ కంపెనీ సిఎన్ఎండి, వీళ్ళందరూ కలిసి 35,000 కోట్లతోటి ఉన్నటువంటి తుమ్మిడిహెట్టి నుంచి వెల్లంపల్లికి ఉన్న ప్రాజెక్టును 1,35,000 కోట్ల వరకు పెంచి దాన్ని ఆర్థిక నేరాలకు పాల్పడి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి తెలంగాణ ప్రజలను వాళ్ళను మసిపూసి మారడిగా చేసినటువంటి వీళ్ళు ఒక గారడిగాళ్ళు. వీళ్లకు చేసిన తప్పులకు వెంటనే శిక్ష పడాలనే ఉద్దేశంతో నేను ఒక సామాన్యుడిగా నాకు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా నేను ముందుకొచ్చి, ఎందుకంటే రాజకీయ నాయకులు అధికారులు ఒకటై తెలంగాణ సంపదను దోసుకుందామని ఎంతో కుట్రలు వన్నీళ్ళు. ఇట్లాంటి కుట్రలు ఎవరు చేసినా శిక్ష తప్పదనే ఉద్దేశంతో నేను ప్రజలకు నా ద్వారా ఒక మెసేజ్ ఇవ్వాలి. ఎందుకంటే ఆర్థిక నేరాలకు ఎవడు పాల్పడ్డా సామాన్యుడని ఉన్నవాడని అందరికీ ఒకటే అని తెలవాలని నేను దీని గురించి పోరాడతానా. కేసీఆర్ నువ్వు ఖర్చు పెట్టిన 1,35,000 కోట్లు నువ్వు రికవరీ అయ్యేంత వరకు నేను పోరాడతాం. ఎందుకంటే ఇక్కడ నువ్వు అదొక్కటే కాదు, నువ్వు చేసిన పోరాటాలు ఎన్నో తప్పులు ఉన్నాయి. ఇలా మా భూపాలపల్లి జిల్లాలో నీకున్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మొత్తం పేద ప్రజల భూముల కాంచి ఇగ్గుకొని గంట రమణారెడ్డి ఎంతో మంది మీద అవినీతి కేసులు పెట్టించిండు. మీ అవినీతులు అంత కాదు ఇంత కాదు, లెక్క పెడితే ఒక్కొక్కటి బుక్కులు రాయిస్తామన్న మాకు మా మొత్తం మా పిల్లల్ని కానీ మా మొత్తం మా కుటుంబాలను సర్వనాశనం చేసిండ్రు. మీకు చట్టం ద్వారా మీకు శిక్ష, మీ రికవరీ అయ్యి మీరు శిక్షించేంతవరకు మేము ఒక సామాజిక కార్యకర్త లెక్క మీ పోరాటం చేస్తామని మేము మనసారా మేము దీన్ని ప్రజలకు ఈ మీడియా ద్వారా విన్నవించుకుంటాను.